తదుపరి మా గురువు గారు నండూరి విద్యారణ్య స్వామి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నండూరి విద్యారణ్య స్వామి గారు అంటే నండూరి రామకృష్ణమాచార్య గారి ఆశీస్సులే నాన్నగారికి అందుతాయి.
విశ్వశ్రేయ కావ్యం అన్నారు. ఆశావాది ప్రకాశరావు గారు ఏం రాసినా విశ్వశ్రేయస్సు కోసం రాశారు. రాబోయేటువంటి తరాల వాళ్ళకి ఒక ముందు చూపు, దార్శనికత వారి కవితలో ఉంటుంది. నేను చాలా సంవత్సరాలు మాగుడి శిశుపాల వద్ద బోధించాను నా స్టూడెంట్లకి. అందరూ ప్రియాంబుల్లో చెప్తారు, మాగే సంతే త్రయోగుణ. ఆశావాది వారి రచనల్లో అర్ధగౌరవం, పదలాలిత్యం, పాత్ర చిత్రణ చాలా సమపాళ్లలో ఉండేటట్టుగా ఆయన రచన ఉంటుంది. సమాసభూయిషమైనటువంటిది, చాలా కఠినమైన గ్రాంధిక భాష ఆయన వాడలేదు. సామాన్యులకు కూడా ఆయన భాష అర్థమవుతుంది. ఇప్పుడు ఉండేటువంటి వాటికి చదివేటువంటి విద్యార్థులకి చాలా భాష విషయంలో తెలుగు విషయంలోనూ చాలా డైల్యూట్ అయిపోయింది. అందుకని ఆశావాద గారి కవిత్వము అనేటువంటిది భావితరాల వాళ్ళకి చాలా మార్గదర్శకమైనటువంటిది. నేను కూడా పద్యాలు రాసేటప్పుడు తమ్ముడు చాలా సులభమైనటువంటి వాటిల్లో రాయి, ముందు కందం, సీసం, ఆటవెలది వీటితోటి మొదలెట్టు అని అన్నాడు. అలాగే నేను చేశాను. నాకు చిన్నప్పటి నుంచి మా ఇంటికి రావడం, నేను నాకు చాలా అనుబంధం ఎక్కువ. ఓ మోటార్ సైకిల్లో మా ఇంటికి వస్తూ ఉండేవాడు. గురువు గారితో మాట్లాడుతున్నప్పుడు ఈయన సైకిల్ పుచ్చుకొని నేను వెళ్ళిపోయేవాడిని. అది పాపం రిపేర్ చేయించుకోలేక ఇబ్బంది పడేవాడు నా చిన్నతనాల్లో. ఏదో హక్కు కింద ఫీల్ అయ్యేవాడిని. ఇవాళ వారి సంస్మరణ సభకి నన్ను పిలిచినందుకు వారి కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కృతజ్ఞతలు.